Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ని మరోసారి వరదలు ముంచెత్తే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే మరొక తుఫాను అనేది ఏర్పడే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ తుఫానుకి senyar అనే నామకరణం చేయడం జరిగింది. ఈ తుఫాను గురించి కొంచెం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ senyar అనేది ముందుగా అల్పపీడనంగా దాదాపు ఈరోజు ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది కోస్టల్ దక్షిణ కోస్తా తీరానికి మరియు తమిళనాడు తీరం వైపు అది ప్రయాణం చేస్తూ రావడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో అది మరింతగా బలపడి వాయుగుండంగా మరింతగా బలపడి తుఫానుగా కూడా మారడానికి చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఈరోజు సముద్రంలో ఉన్నాయని చెప్పి వాతావరణ శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు. కాకపోతే ఈ మధ్యనే మన రాష్ట్రాన్ని మొంథా తుఫాను వచ్చి చాలా భారీ ఎత్తున రైతులకి నష్టం చేకూర్చడం జరిగింది. మరి వన్ మంత్లోనే మరొక తుఫాన్ రావడం అనేది రైతుల మీద చాలా వరకు వాళ్ళకి ఇబ్బంది కలిగించే పరిస్థితి రావాల్సి ఇబ్బంది కలగాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం ముందు నుంచి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. రైతులు ఈ తుఫాను గురించి ముందుగా అలర్ట్ అయ్యి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు వాళ్ళు తీసుకుంటారని చెప్పి ప్రభుత్వం ఈ రోజు నుంచి హెచ్చరికలు జారీ చేయడం మొదలు పెట్టడం జరుగుతుంది. కాకపోతే ఈ తుఫాను విషయంలో ఇంకో రెండు రోజులు అయితే కానీ పూర్తి సమాచారం అనేది రాదు. ఈ తుఫాను ఎక్కడ ల్యాండ్ ఫాల్ అవుతుంది, దీనివల్ల ఎంత డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది, ఇవన్నీ ఒక రెండు మూడు రోజుల తర్వాత కానీ తెలియవు. కాకపోతే మనకి ప్రస్తుతం అమెరికా నుంచి వస్తున్న న్యూస్ ప్రకారం అయితే ఇది దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో భారీ తుఫానుగా మారి ఇది ఉత్తరాంధ్ర దగ్గర తీరాన్ని దాటుతుందని చెప్పి అమెరికా నుంచి వస్తున్న న్యూస్ ప్రకారం తెలుస్తుంది. కానీ యూరప్ నుంచి వస్తున్న న్యూస్ ప్రకారం ఏంటంటే ఇరవై ఐదో తేదీకే ఇది తుఫానుగా మారి దక్షిణ కోస్తా తమిళనాడు మధ్యలో తీరం దాటే అవకాశం ఉందని చెప్పి వార్తలు వాలిస్తున్నారు. కాకపోతే ఒక రెండు రోజుల వరకు మనకి పూర్తి సమాచారం అనేది తెలియదు. కాబట్టి ప్రజలు ఈ విషయంలో ముఖ్యంగా రైతులు జాగ్రత్త వహించి వాళ్ళ అవసరమైన జాగ్రత్తలు తీసుకొని వాళ్ళ పంటలు కాపాడుకుంటారని చెప్పి ఆశిద్దాం. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.